Siddipet జిల్లా కుకునూరుపల్లి పోలీసులు అంతర్జిల్లా దొంగలను చాకచక్యంగా పట్టుకున్నారు. ఒకే నెలలో 2 ముఠాలను పట్టుకున్న ఎస్ఐ శ్రీనివాస్ సిబ్బందిని తొగుట CI లతీఫ్ అభినందించారు. కుకునూరుపల్లి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. కొండపాక మండలం విశ్వనాథ్పల్లి రవీంద్రనగర్ ఎక్స్ రోడ్ వద్ద కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాస్ ఉదయం వాహనాల తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. వడ్ల బస్తాలతో వెళ్తున్న బోలేరు ఆపి ప్రశ్నించగా సరైన సమాధానం రాకపోవడంతో అనుమానం వచ్చి విచారణ చేపట్టినట్లు తెలిపారు. డబ్బుల కోసం రైతుల కల్లాల వద్ద నుండి ధాన్యం బస్తాలు దొంగిలించి సొమ్ము చేసుకుంటున్నట్లు తెలిపారన్నారు. వాహనంలో పోతుల సుధాకర్, సున్నపు దేవేందర్, సాగని నవీన్ ఉన్నారని వీరు దౌలతాబాద్ మండలం లింగరాజుపల్లి గ్రామస్తులుగా గుర్తించినట్లు తెలిపారు. వారి వద్ద నుండి 1,40,000 రూపాయల నగదు, ఒక బోలేరు వాహనం, ఒక ట్రాక్టర్, ట్రాలీ, 18 ధాన్యం బస్తాల స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు.
కుక్కునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాస్ సిబ్బందితో కలిసి కొండపాక ఎక్స్రోడ్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా ఈ పోతుల సుధాకర్, సున్నపు దేవేందర్, సాగాని నవీన్ అనేటోళ్ళు బొలెరో వాహనంలో వడ్ల బస్తాలు తీసుకుపోతుంటే వాళ్ళు ప్రశ్నించగా అది అనుమానం రాగానే ఇది దొంగతనం చేసుకుని వచ్చిన రాయపోల్ మండలం దగ్గర విలేజ్ రాయపోల్ దగ్గర గ్రామ శివర్లో దొంగతనం చేసుకొని వస్తున్నాం అని చెప్పి చెప్పంగానే వాళ్ళని కస్టడీ తీసుకొని ఒక పంచుల సమక్షంలో వాళ్ళని ఇంట్రాగేషన్ చేయగా వీళ్ళు దగ్గర దగ్గర 12 దొంగతనాలు చేసినట్టు వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ కేసులకు సంబంధించినటువంటి 1,40,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ కొండపాక సంబంధించినటువంటి ఒక ట్రాలీని ట్రాక్టర్ ఇంజన్ సాయం ద్వారా దొంగతనం చేస్తుండగా దొంగతనం చేసి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నదని చెప్పగా దాన్ని కూడా ఆ ట్రాక్టర్ని మళ్ళీ ఈ వడ్ల బస్తాలు తీసుకుపోవడానికి ఉపయోగించేటువంటి బొలెరో వాహనంను సీజ్ చేసినాం.